హాయ్ అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనం వంకాయ ఉప్పు చేప ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు, వంకాయలు.
ఇప్పుడు ఉప్పు చేపల్ని
శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళలో ఒక పొంగొచ్చే వరకు మరిగించుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొన్ని దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మగ్గించుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత ఇందులో టమాటాలు వేసేసుకోవాలి. వేసుకొని ఏం కలపకుండా మూత పెట్టేసేయాలి అలాగా. ఇప్పుడు కాసేపు ఇలా మగ్గించుకున్న తర్వాత చూసారు కదా టమాటాలు ఎలా మగ్గుతున్నాయో. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఉప్పు చేపలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం పైనుంచి. మూత పెట్టేసి మగ్గిచ్చేద్దాము. చూసారు కదా ఎలా మగ్గిపోయిందో మొత్తం. ఇప్పుడు నూనె కూడా పైకి తేలుతుంది. ఇందులో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. అంతే అండి, వేడి వేడిగా వంకాయ ఉప్పు చేప రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to Sasi Tales. Thank you.